వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
అమ్మా నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మా, ఇల్లు మారేటప్పుడు ఏమన్నా అంటే నియమాలు ఏమన్నా పాటించాలా?
అంటే మనం ఇల్లు ఎందుకు మారుతున్నాం?
అది
అక్కడి నుంచి అనేక కారణాలు ఉంటాయి కదా.
అవునవునవును.
ఒకటి ఆ ఇంటి యజమాని ఖాళీ చేయమనడం, లేదా మనకి ఏదో సంసారం పెరుగో ఆఫీసుకు దూరం అయ్యో ఏదో రక కారణాలుగా, అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంది కదా.
అవును, అంతేగా.
హాయిగా సుఖంగా ఉండి అన్ని రకాల సౌకర్యంగా ఉండేటటువంటిది అయితే మారం. కనుక మారుతున్నాము అంటే ఏ ఇబ్బంది వల్ల మారుతున్నామో ముందు అది పరిగణనలోకి తీసుకోవాలి. ఏదో పిల్లలకి స్కూలు దూరమో, నాకు ఉద్యోగానికి వెళ్ళే దూరమో మొదలైన కారణాలు ఉన్నాయనుకోండి, ఆ రెండింటికి సంబంధించినటువంటి విషయం మొట్టమొదట చూసుకోవాల్సింది, అది మొదటిది.
అమ్మా.
ఆ తర్వాత మనకి మినిమం ఎమ్యూనిటీస్ కొన్ని ఉంటాయి కదమ్మా, వాటిని చూసుకోవాలి. అంటే నీళ్లు, తర్వాత డ్రైనేజీ, ఇవి బయట నుంచి కనపడేవి. కానీ ఒకసారి ఉండడం మొదలుపెట్టాక బాగా చూసుకోవాల్సింది గాలి వెలుగు వస్తున్నాయా లేదా. ఇది సాధారణంగా ఫ్లాట్ కల్చర్ ఉన్నటువంటి చోట ఇది ఎందుకో అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. ఏ మనకి తీరిక లేక ఏ రాత్రి వేళ పెడతాం చూడ్డానికి, బ్రహ్మాండంగా కనపడుతుంది.
అవును
తర్వాత గనక తీరా అన్ని వ్యవహారాలు తేల్చుకుని చేరిన తర్వాత పగలు కూడా లైట్ వేసుకోవాలి, ఫ్యాన్ వేసుకోవాలన్న పరిస్థితి ఉంటుంది.
అవును.
అది ఉందా లేదా అన్నది చాలా గమనించుకోవాలండి. ఇంకా తర్వాత వాస్తు నమ్మకాలు ఉన్న వాళ్ళు అది చూపించుకోవాలి. కానీ వాస్తు కూడా ఏం చెప్తారు అంటే 1000 గడప దాటినటువంటి గ్రామాల్లో పూర్తిగా వాస్తు గురించి అంత పట్టింపు అక్కర్లేదు అన్నారు.
ఆహా.
వాస్తు అంటే అసలు ఏమిటి? వసు అంటే ఉండడం, ఉండేటటువంటి దానికి సౌకర్యంగా ఏర్పాటు ఏది ఉంటుందో అది. అంతేగాని వాస్తు ప్రకారం నువ్వు ఈ తలుపు అక్కడిది అంటే ఇక్కడి నుంచి వంటింట్లోకి వెళ్ళడానికి 3 మెలికలు తిరిగి వెళ్ళేటట్టుగా పెడితే అది వాస్తవదు కదా.
అవును.
అందువల్ల ఉండడానికి సుఖంగా ఉండేటటువంటిది, సౌకర్యంగా ఉండేది. దాని ప్రకారం కూడా వాస్తుశాస్త్రం మూలాల్లో గనక వెళ్ళి చూసినట్టయితే గాలి వెలుగు ధారాళంగా ప్రవహిస్తూ ప్రసరిస్తూ ఉండేటటువంటి పద్ధతికే వాళ్ళు ఏర్పాటు చేసింది. తలుపెదురుగా తలుపు ఉండాలి, లేదా కనీసం కిటికీ ఉండాలంటే ఏమిటి? వచ్చినటువంటి గాలి మళ్ళీ ఇలా వెనక్కి కొట్టుకుని వెళ్లకుండా అలా వెళ్ళిపోతూ ఉంటే తాజా గాలి వస్తూ ఉంటుందని అర్థం. అట్లాంటివి చూసుకోవాలి.
మినిమం అవి. అదేవిధంగా ఈశాన్యం ఒకటి కాస్త ఖాళీగా ఉండేట్టు చూసుకోవాలి. ఈశాన్యం ఈశ్వరుడి యొక్క స్థానం, దైవానికి స్థానం కనుక ఈశాన్యం వైపు మనం లోపల ఇంటి లోపల పెరడు అవి ఉంటాయి అని ఊహించటం కూడా చాలా తప్పు, ఉండాలని అనుకోవడం కూడా తప్పు ఈ కాలంలో.
అవును. అవునమ్మా.
కనుక ఉన్నంతలో ఆ ఈశాన్యం చాలా అంటే లోపల వైపు అయినా ఉండి దేవుడు పెట్టుకోవడానికి అక్కడ కాస్త చోటు ఉంది. అంటే మనకున్నటువంటి స్తోమత కూడా ఆలోచించుకోవాలి. నేను ఇంత ఏదో 3 పడగదులున్న ఇల్లు అంటే అది వేరే మాట. అట్లా కాకుండా ఒక బెడ్రూమ్ ఉన్న ఇల్లే నేను చూసుకునే పరిస్థితులు ఇవన్నీ చూసుకోవడానికి వీలు కాదు. కానీ ప్రత్యేకంగా ఒక గది కాకపోయినా ఒక మూల, ఆ ఈశాన్యం మూల కాస్త ఖాళీగా ఉండి దేవుడి పటమన్నా పెట్టుకోవడానికి వీలుందా అది అన్నది గమనించుకున్నట్టయితే మిగిలింది బాగుంటుందమ్మా. గాలి వెలుగు ధారాళంగా ఉండాలి, ముఖ్యంగా వంటగదిలో అది గమనించాలి. ఎందుకంటే వంటగదిలో గాలి సరిగ్గా గనక ప్రసరణ లేకపోతే తలుపులన్నీ వేసుకుని గనక మనం వంట చేసుకుంటూ ఉంటే రకరకాలైనటువంటి ప్రమాదాలు అవుతున్నాయి కదా. ఏవో గ్యాస్ సరిగ్గా కట్టకపోవచ్చు, లేదా కొత్తగా ఉంటే లీక్ ఉండొచ్చు, టప్పుమని ఇలా క్లిక్కర్ వేసినా స్విచ్ వేసినా కూడా ప్రమాదం వస్తుంది.
అవునవును.
అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో వంటింట్లో మాత్రం గాలి వెళ్ళేటటువంటి ఏర్పాటు చేసుకోవాలమ్మా. అది లేకపోయినట్టయితే ప్రమాదాలకు కారణం అవుతుంది. అలాగే పడగదుల్లో కూడా గాలి వచ్చేట్టున్నట్టయితే హాయిగా నిద్రపడుతుంది. వాస్తుశాస్త్రం నేను పేర్లు చెప్పట్లేదు కానీ దాని ప్రకారం వాళ్ళు చూసే ఇవే రిజల్ట్, ఈ రిజల్ట్ వచ్చేట్టుగానే చూసుకుంటారు.
అవును.
అందుకని ఇటువంటి మినిమం గనక చూసుకున్నట్టయితే బాగుంటుంది. నాకు తెలిసి చాలామంది ఒక అభిప్రాయంలో ఉంటారు, అద్దె ఇంటికి కూడా వాస్తు ఏమిటి అని. కానీ అద్దె ఇంట్లో ఉండేదెవరు?
మనమే కదా.
మనమే. నిజానికి ఈ భూమి మీద అద్దెకు వచ్చాం మనం. మనం ఉండే ఇళ్ళన్నీ అద్దె ఇళ్ళు, ఆఖరికి శరీరం కూడా అద్దెకున్నదే.
<chuckles>
మరి దీన్ని ఎంత బాగా చూసుకుంటున్నాం?
అవును.
అందుకని ఈ శరీరాన్ని ఎంత బాగా చూసుకుంటున్నామో అద్దెకున్న ఈ శరీరాన్ని జీవుడు అద్దెకున్నాడు కదా ఇందులో, అయ్యాక పాడైపోతే వదిలేసి వెళ్ళిపోతాడు.
అవును. అవును.
కనుక దీన్ని ఎంత బాగా చూసుకుంటున్నామో ఉన్న ఇంటిని కూడా అంత బాగాను ఉన్నప్పుడు చూసుకోవాలి. ఉండడానికి ముందు చూసుకునే అవకాశం ఉంది, ఈ శరీరాన్ని చూసుకునే వీలు లేదు కానీ దాన్ని చూసుకునే అవకాశం ఉంది కనుక దాన్ని జాగ్రత్తగానే చూసుకోవాలి.
అమ్మ, ఇల్లు మారేటప్పుడు సహజంగా మనం మంగళ శుక్రవారాలు చూస్తుంటాం కదా, అవి పాటించాలా?
అసలు దేనికైనా పాటిస్తాం కదమ్మా. మంగళవారం మారు కోరుతుంది అంటారు. మంగళవారం నాడు ఇల్లు ఖాళీ చేసామనుకో, ఈ ఇంట్లోకి వచ్చాం, మళ్ళీ మారుతాం కదా.
మళ్ళీ మళ్ళీ మారాల్సి ఆ!
అంచేత శుక్రవారం దేన్ని వదిలిపెట్టి వస్తే మంచిది కాదని కనుక వదిలిపెట్టారు అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
హుహు.
కానీ మంగళవారం మాత్రం ఏది చేసినా రిపీట్ అవుతుంది. అందువల్ల మారటం అన్నది మంగళవారం పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ మారుతూ ఉంటారు. ఎందుకు వచ్చిన శ్రమ, అంతకన్నా ఇంకేం కారణం కాదు.
హ్మ్.
అయినా కుజుడు అంత స్నేహపూర్వకంగా మైత్రితో ఉండే గ్రహం కూడా కాదు. ఆ రోజు ప్రభావం కుజుడు ఎక్కువ ఉంటుంది కనుక ఆయన్ని ఎందుకు మరి అంత అప్పుడప్పుడు ప్యాంపర్ చేస్తే నెతికెక్కుతారు, ఎందుకు వచ్చింది అందుకని కాస్త ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితే చాలు, అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
<chuckles> అంతలో ఉంచితే మంచిది. <chuckles>
చెడ్డవాడని కాదు కానీ ఆయన లక్షణం అదే, దాన్ని బట్టి మనం ఉంటే మనకు ఉపయోగపడతాడు.
సరిపోతుంది. అమ్మ, వీటితో పాటుగా మనము అద్దె ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు కూడా ఏమన్నా నియమ నిబంధనలు ఉంటాయా పాటించాల్సినవి?
తప్పనిసరిగా ఉంటాయి. మా చెప్పాను కదా, అద్దె ఇంట్లో మనం ఉంటున్నాం గనక మన సుఖం కోసం చూసుకోవాలి అని చెప్పి పాలు పొంగించటం తప్పనిసరిగా అద్దె ఇంట్లో పెడుతున్న పాలు పొంగించటం మంచిది.
అది మనదే అన్నారు. <chuckles>
ఎందుకంటే పాలు ఎలా పొంగాయో అందులో ఉన్నటువంటి వాళ్ళ జీవితం కూడా అలా సంతోషంగా ఉప్పొంగిపోతూ ఉంటుంది అని చెప్తారు. అలాగే జల కలశం, కలశం అంటారే, కలశం చాలా ప్రధానం. కలశం దాకా చెయ్యక్కర్లా, ఒక నీటి బిందె లేకపోతే నీటి పాత్ర, దాంతో లోపల ప్రవేశించి మన విశ్వాసాన్ని అనుసరించి మనకి నచ్చినటువంటి దైవం యొక్క పటాన్ని లోపల పెట్టుకుని ఆ తరువాత మిగిలినవన్నీ ఒక్కొక్కటి తెచ్చుకోవచ్చు.
ప్రతిమలు. ఓకే.
ప్రధానంగా ముందు పాలు పొంగించటం, లోపలికి వెళ్ళేటప్పుడు నీళ్ల బిందెతో వెళ్ళడం, దేవుడు ఆ వెళ్ళేటప్పుడు నీళ్ల బిందెతో పాటుగా మా దేవుడి పటం, అది మళ్ళీ మార్చకూడదు, ఆ దేవుడి పటం అక్కడ ఉండేటట్టుగా చూసుకోవడం చాలా ముఖ్యమైనటువంటి అంశం.
ప్రధానం దేవుడి.
ఇది పాటిస్తే మిగిలినవన్నీ పర్వాలేదమ్మా.
రైట్ అమ్మా, నమస్తే.
నమస్తే.